నమస్కారం, నేను మీ Rudra News పూర్ణచందర్. ఈరోజు మనం కోహెడ మండలం నకిరికొమ్ముల గ్రామానికి వచ్చాము. ఆహా చూడండి, ఆహ్లాదకరమైన పత్తి చేన్లు, అదేవిధంగా చెరువు చూస్తూ ఉంటే వెనకటి చెరువు కట్టలు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే మొన్న మొట్టమొదటిసారి నెల కింద మనం ఒక ఏనుగుల తార అని చెప్పి మన గ్రామ ఆణిముత్యము, ఆమెతో మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆమె మాటలు పాటల రూపకంగా వినడం జరిగింది. చదువుల తల్లి కాదు కానీ స్వరాల పుత్రిక. మరి ఈరోజు ఆమె ఇంటర్వ్యూ కోసం మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఒకసారి ఆమెను కలిసి మనం ఈరోజు మరి ఆమె పొలం వద్ద పనులు చేసుకుంటుంది అంటే మన Rudra News ఇవాళ పొలం దగ్గరికి రావడం జరిగింది. మరి అదే పొలంలో ఈరోజు ఆమెతో కొన్ని ముచ్చట్లు మనం ముచ్చటించుకుందాం. రండి పోదాం ఇప్పుడే, కమాన్.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్ట వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
నమస్కారం అమ్మా.
నమస్తే సారు.
ఆ ఏనుగుల తారగారు, మిమ్మల్ని మళ్ళీ కలవడానికి మేము మళ్ళీ రావడం జరిగిందమ్మా ఇక్కడికి.
ఆ, సారు ఇప్పుడైనా రావడం సారు, ఇప్పుడైనా ఆ, మీ దయా సారు, ఇప్పుడైనా రావడం సారు. పత్తిలున్న సారు, పత్తేరు వచ్చిన సారు.
అమ్మా అమ్మా ఈరోజు మళ్ళీ కొద్దిగా మీతో మా Rudra News మా ప్రేక్షకుల కోసం ముచ్చడించడానికి వచ్చామమ్మా.
సరే మీ దయా సారు. ఈ అడ్రస్ ఎవరు చెప్పారు సార్? మా ఊరు వాళ్ళు చెప్పచ్చురు.
అవునమ్మా.
ఆ, సార్.
ఓకే ప్రేక్షకులారా, ఈరోజు మన Rudra News మన ఏనుగుల తారగారితోని కాసేపు ముచ్చడిద్దామని వచ్చాము. మొన్న ఆమె కోయిల లాంటి గొంతుకతో కొన్ని పాటలు వినడం జరిగింది. ఈరోజు మరికొన్ని పాటలు కూడా విందాము. నిన్నటి రోజున ఆమె దూరదర్శన్ కూడా వెళ్ళి అక్కడ పాటలు పాడి సెలెక్ట్ కావడం జరిగింది. తర్వాత ఈమె ఇప్పుడు మీడియా పరంగా కూడా, పత్రికా పరంగా కూడా ముందుకు దూసుకెళ్తుంది. మరి ఈమెకి ఇలాగ అవకాశాలు బాగా రావాలని కోరుకుంటున్నాము. అవకాశాలు వస్తూ ఆమె విజయపథంలో ముందుకెళ్ళి మన తెలంగాణ రాష్ట్రంలో పాత కరీంనగర్ జిల్లా, కొత్త సిద్దిపేట జిల్లాలో కోహెడ మండలం నకిరికొమ్ముల గ్రామంలో ఈమె ఒక స్వరపుత్రికగా, ఒక గాన కోకిలగా మనకు అగుపించాలని ఆశిస్తూ ఇప్పుడు ఆమెతో మనము ముచ్చటించే ప్రయత్నం చేద్దాము. రండి అమ్మా, చెప్పండి.
సార్.
మళ్ళీ మా Rudra News మీ దగ్గరికి రావడం జరిగిందమ్మా.
ఆ, సారు. ఆ, సార్.
చెప్పండి అమ్మా, ఏంటమ్మా అసలు మొన్న నిన్న మీరు దూరదర్శన్కి వెళ్ళారని చెప్పి మాకు తెలిసింది.
ఆ, వెళ్ళాము సారు. ఆ.
మరి ఎన్ని పాటలు పాడారమ్మా అక్కడ?
రెండు పాటలు పాడిన సారు.
రెండు పాటలు పాడారమ్మా.
ఆ, రెండు ఆ, రెండు పాటలు.
ఒక్క పాట మా కోసము పల్లవి పాడగలుగుతారా మా ప్రేక్షకుల కోసం?
అక్కడే వాడనా సార్, వేరే వాడనా?
అక్కడిది ఒకటి పల్లవి మా కోసం పాడండి.
అక్కడిది వాడనా సార్?
ఒక్క పల్లవి, ఒక్క రెండు లైన్లు పాడండి.
తమ్మల్లా పాకుల్లా వడ్లెండా పోషో జువియో, వడ్లెండా పోషో జువియో, తమ్ముళ్ళ పెళ్లి చేతు తండ్రిలో గిటో జువియో, తండ్రిలో గిటో జువియో.
చూసారా, ఆమె పాడిన పాటకు నాకు తెలిసి తొంభై శాతం తొంభై శాతం మందికి అర్థాలు కూడా అర్థం కాలేదు. అంటే ఇప్పటి జనరేషన్ పిల్లలకు ఇట్లాంటి పాటలు ఉన్నాయి. ఈ పాటలకెళ్ళి పల్లె పదాలు పుట్టాయి, పల్లె పదాలకెళ్ళి జానపదం పుట్టింది, జానపదంలోకెళ్ళి ఇట్లా వచ్చింది అన్నది మాత్రం మనం మర్చిపోకుండా ఉందాము. అయితే ఇప్పుడు ఇంతటి ప్రశాంతమైన వాతావరణంలో పంట చేనులలో ఆమెతో మరొక రెండు పాటలు, కొత్త పాటలు మీకోసం మీ ముందుకు Rudra News తీసుకొచ్చింది. ఆమె గొంతు నుండే ఆ పాటలు విందాము. అమ్మ, మళ్ళీ ఏమన్నా కొత్తగా ఒక బాణి అల్లి మా కోసం ఒక పాట.
సార్ ఆ, పా- పాడుతున్నా పాడుతున్నా సారు.
అమ్మ, మా కోసం ఒక పాట పాడండి.
ఆ, పాడతా సారు.
ఒక్క కొడుకు వాని నువ్వు కంచు మాకెల నేను కొంటే కంచు మాకెల పాలు దాగి సెల్లిపోతివ ముద్దులనగా వద్ది మానుల మరుణమైతివా. నా కొడుక గోపిరెడ్డి నొటి మాటకు నొసుకపోతివా. ఒక కొడుకు వాని నువ్వు కంచు మాకెల నేను కొంటే కంచు మాకెల పాలు దాగి సెల్లిపోతివా ముద్దులనగా వద్ది మానుల మరుణమైతివా. నా కొడుక గోపిరెడ్డి నోటి మాటకు నొసుకపోతినా.
అబ్బా చూడండి ఎంత చాలా బాగా పాడింది ఆమె, చాలా చాలా బాగా పాడిందండి ఆమె పాడడం కూడా. అలానే అమ్మ, మరి మీరు పాటలు పాడుతున్నారు కదా, మీకు అవకాశాలు వస్తలేవా అమ్మ?
సార్ వస్తలే సార్ మాకు. నాకు ముగ్గురు ఆడపిల్లలే. నువ్వు ఆ రోజు కూడా మీరు వచ్చారు వచ్చారు సారు.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
నేను అప్పుడు కూడా చెప్పిన సారు, ఎవ్వరు కూడా ముందుకు తీసుకెళ్తలేరు నన్ను. నాకు అసలు అటువంటి అవకాశాలు ఎవ్వరు ఇస్తలేరు సారు.
సరే అమ్మా,
దయచేసి మేము పేదోళ్ళము, కైకిలు చేసుకునేటోళ్ళం సారు.
సరే అమ్మా. మీకు మీకు అమ్మా మీకు ఇకపైన అలాంటి అవకాశాలు బాగా వస్తాయి. అలాంటి అవకాశాలు వచ్చి మీరు కంపల్సరీగా స్వరపుత్రికగా ఒక మంచి గాన కోకిలగా మీకు ఒక మంచి పేరు వస్తుందమ్మా అని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా అమ్మ ఇంకొక పాట మా ప్రేక్షకుల కోసం మీరు నా పని చేసుకుంటేనే పాడొచ్చమ్మా.
సరే పాడతా సార్.
ఇప్పుడు మనము అక్కడ ముచ్చటించడానికి కొద్ది సమయం తీసుకున్నాము. ఇప్పుడు అదే తారగారితో మనము బంతి పూల తోటలో ఆమె పనిచేస్తూ ఉంది. ఇప్పుడు అక్కడికి కూడా మన Rudra News చేరుకుంది. ఇప్పుడు ఆమెను కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము, ముచ్చటిచ్చే ప్రయత్నం చేద్దాము. మరి బంతి పూల మీద ఇప్పుడు ఒకసారి ఏనుగుల తారగారితో పాట పాడిద్దాము.
సార్ నమస్తే సారు. పనికి వచ్చిన సార్, పూలు తెంపనికి వచ్చిన సార్.
అమ్మ బంతి పూల మీద ఒక పాట పాడండి మా ప్రేక్షకుల కోసం.
బావాని బాయి కాడ బంతి తోటలే బావాని బాయి కాడ, బావాని బాయి కాడ బంతి తోటలే బావాని బాయి కాడ, వలప దులుప వలకట్ట మీద దాదా కోనేరు మీద పూల బాణాలే దాదా కోనేరు మీద, వలుప దులుప వలకట్ట మీద దాదా కోనేరు మీద పూల బోనాలే దాదా కోనేరు మీద, అక్క నీ సేతుల్లా బంతి పువ్వులే అక్క నీ సేతుల్లా, అక్క నీ సేతుల్లా బంతి పువ్వులే అక్క నీ సేతుల్లా.
చూసారా అబ్బా, ఈమె బంతి పూలు అంటే బంతి పూల మీద పాడుతుంది, చేను అంటే చేను మీద పాడుతుంది, పల్లెటూరు అంటే పల్లెటూరు మీద పాడుతుంది. అందుకే మొన్న Rudra News మీ ముందుకు తీసుకొచ్చింది. ఏమని, ఆమె చదువుల తల్లి కాదు, కానీ అప్పటికప్పుడే బాణీలు అల్లుకొని పాడడంలో గ్రామ ఆణిముత్యము మన స్వరపుత్రిక ఇప్పుడు సరస్వతి పుత్రిక అయిపోయిందని చెప్పొచ్చు. చూడండి ఎంత బాగుంది ఆ బంతి పూల వనము, అందులో ఆమె పాడడము.
ఇప్పుడు చివరగా ఒక చివరగా ఇప్పుడు ఒక పాట పాడిద్దాం ఆమెతోని. బావ మరదల మీద ఒక పాట పాడిద్దాము. తర్వాత భ భర్త మీద భార్య అలిగి పుట్టింటికి పోతే మరి భర్త పోయి భార్యను ఎట్లా తీసుకొస్తాడో కూడా ఆమె గొంతుతోనే విందాము. ఇప్పుడు
సార్ పాడాలనా సార్? అదే సార్.
పాడండి.
కోట కోటొక్క గుడికాడ కోటొక్క గుడికాడ కోలాటమాడంగా కొంగన్న వట్టి గుంజడేవని కోతి మొఖం మీద మన్నువాడా, కొంగన్న వట్టి గుంజడేవని కోతి మొఖం మీద మన్నువాడా. సుద్దాల బైకాడ సుద్దాల బైకాడ సుద్దాల బైకాడ సద్ద కంకేరంగ సైరన్న చేసి పిలువడేవని సావు మొఖం మీద మన్నువాడా, సైరన్న చేసి పిలువడేవని సావు మొఖం మీద మన్నువాడా. రాళ్ళ చెట్టు ఎక్కుతాడు రాళ్ళ చెట్టు ఎక్కుతాడు రాళ్ళ చెట్టు ఎక్కుతాడు రాగాలు తీస్తాడు రోగమన్నచ్చి సావడేవని రాగాల మీద మన్నువాడా, రోగమన్నచ్చి సావడేవని రాగాల మీద మన్నువాడా.
చూడండి, ఆమె ఆపకుండా అనర్గళంగా ఎవరైనా పాట రాయాలంటే నోట్బుక్ కావాలి, పెన్ కావాలి, సమయం కావాలి. నేను ఇలా చెప్పాను, అలా పాట వచ్చేసింది. కాబట్టి ఈ ఛానల్ చూస్తున్న వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ వంతుగా సహాయంగా మనం ఎంతోమందికి ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఈమెకు అవకాశం కల్పించి ఈమెను ఒక సింగర్గా మనం నిలబెడదామని చెప్పి ఒక ఆశయంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆమె ఆశయానికి చేయూతనిచ్చి తోడ్పాటును అందివ్వాలని మళ్ళీ ఆమె ఇంటర్వ్యూ కోసం మళ్ళీ Rudra News మళ్ళీ నకిరికొమ్ముల గ్రామానికి మళ్ళీ వస్తుంది వస్తుంది. అదేవిధంగా ఆమెను సింగర్గా కంపల్సరీ మనము చూస్తామన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ యొక్క ఛానల్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ మీ కెమెరామెన్తో Purnachander, Rudra News. Please subscribe, please subscribe Rudra News. Okay, ఈరోజు ఏనుగుల తార గారితో మళ్ళొక పాట పాడి ఇచ్చే ప్రయత్నం చేద్దాము. భార్య అలిగి వెళ్ళిపోతే భర్త బతిలాడి తీసుకొస్తే ఆమె బాణీలో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. అమ్మా చెప్పండి, ఇప్పుడు భార్య అలిగి వెళ్ళిపోయింది, భర్త వెళ్ళి తీసుకురావాలి.
సార్ నల్ల నాగి గిరియాల గుమ్మడి అల్కరాదు అల్కపోరా గిరియాల గుమ్మడి, వచ్చే వచ్చే చక్రం దెబ్బ గిరియాల గుమ్మడి, అవ్వ సూడే కొడతాడట గిరియాల గుమ్మడి, ఏంది మళ్ళీ కొడతావాట గిరియాల గుమ్మడి, ఏమి పని చెప్పగాని గిరియాల గుమ్మడి, నిన్ను చదువుకుంటారాయే గిరియాల గుమ్మడి.
చూసారా, ఈమె ఏనుగుల తార గారు ఇప్పుడు భార్య అలిగి వెళ్ళిపోతే భర్తను బతిలాడి తీసుకురమ్మంటే అందులో భార్య, భర్త, భార్య వాళ్ళ అమ్మ, నాన్న అన్నీ, అంటే ఆమె గొంతుకలో ఆ విధంగా ప్రతి పదము కూడా లయతో పలకడం జరుగుతుంది. ఇట్లాంటి పల్లె పదాలు మరుగున పడడం జరిగింది. మరి అలాంటి పాటలకు ఆమె ప్రాణం పోస్తూ నకిరికొమ్ముల గ్రామంలో ఉండడం జరుగుతుంది. అందరము ఆమెకు కోఆపరేషన్ చేసి ఆమెను ఒక బెస్ట్ సింగర్గా నిలబెట్టే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మన ఏనుగుల తారగారితోని పొద్దున పొద్దున్నే ఆవులు కాసుకునే అతను ఆవులను కాచుకుంటూ ఏ విధంగా పాట పాడతాడు పల్లెటూర్లలో, ఇప్పుడు మనం ఆమె గొంతుకతోని విందాము. ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం పాడండి అమ్మ.
పొద్దున్న దేవుడేవా ఉల్లా కొట్టుకొని గగుల్లా కొట్టుకొని అల్లానే రల్లా పంట నల్లాజా ఉల్లా పొంటి నల్లాజా ఉల్లా పొంటి సక్కన్ని కాముడేవా ఉల్లా కొట్టుకొని గోగుల్లా కొట్టుకొని గోగుల్లా కొట్టుకోనా సకన్ని కాముడేమో సకన్ని కాముడేమో.
చూడండి ఎంత బాగా పాడారు. ఇట్లాంటి పల్లె పదాలు మనకు కనబడడం లేదు. సో అంతరించిన ఈ సమయంలో మనకు మళ్ళీ పూర్వ వైభవం రావాలి ఈమె గొంతుకతోని అని చెప్పి ఆశిద్దాము. ఆశిస్తూ మీ Rudra News. అమ్మా, మరి ఏనుగుల తార గారు మొన్న మా Rudra News ఛానల్లో కూడా పాటలు పాడడం జరిగింది, ఇంటర్వ్యూ తీసుకున్నా. తర్వాత కాసేపు ముచ్చట్లు పెట్టాము. ఈరోజు కూడా మళ్ళీ ఆమెది రెండవ ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాము. తర్వాత నిన్న దూరదర్శన్కు వెళ్ళి కూడా పాటలు పాడొచ్చింది. మీ చిన్నప్పుడు ఉన్న దూరదర్శన్లో కూడా పాటలు పాడి సెలెక్ట్ అయింది. మరి మన గ్రామంలో ఆమె సింగర్గా మీరు ఏమంటారు? ఆమెకు పాటలు వచ్చా?
వచ్చు, పాడుతుంది.
వచ్చు,
బాగానే పాడుతుందా అమ్మ?
బాగానే పాడుతుంది.
బాగానే పాడుతుందా అమ్మ?
పాడుతుంది.
మీ ఊర్లో బతుకమ్మ
ఏదైనా అకేషన్ అప్పుడు కూడా బాగానే పాడుతుంది. ఇట్లా పండుగలు ఏదైనా.
ఓ చెప్పండి అమ్మా, ఏమంటారు?
పాడితే వస్తాయి ఆమెకు పాటలు రావా?
మంచిగా వస్తాయి అమ్మా?
వస్తాయి.
మరి ఈమెను ఉన్నత స్థాయిలో చూద్దామని అందరం అనుకుంటున్నాం, మరి మీరేమంటారు?
చూడుర్రి, తీసుకోర్రి వాళ్ళకు.
తీసుకోమంటారా? మరి ఎలా ఉందమ్మా నీకు ఇప్పుడు ఇంతమంది, ఇప్పుడు ఎవరిని అడిగినా, చిన్నపిల్లల్ని అడిగినా పెద్దవాళ్ళని అడిగినా కూడా సింగర్ అనే చెప్తారు.
ఇక వీళ్ళకి తెలుసు కదా సారు, నేను చిన్నప్పటి నుండి పాటలు పాడతాను. నా బతుకమ్మ కాడ నేనే పాడతా. చిన్నప్పటి నుండి నాకు పాటలు అంటే ఇష్టము, పాటలు వస్తాయి, నేను పాడగలుగుతా సారు. నిన్న కూడా హైదరాబాద్కు మన దూరదర్శన్లో పోయినా ఆడ విన్ అయినా సారు. ఇక అన్ని పాటలు అన్ని పాటలు వస్తాయి సారు నాకు. దయచేసి మీరు నన్ను ముందుకు నడిపియాలి. వీళ్ళంతా మా ఊరోళ్ళే, మన అక్రగంలో వీళ్ళు, అక్రగంలో వాళ్ళ వీళ్ళంతా.
సరే అమ్మా.
అమ్మా, ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆమె పేరు ఏం పేరమ్మా?
తారవ.
తారవ్వ. పాటలు పాడుతుందా అమ్మా?
పాడుతుంది, బాగానే పాడుతుంది.
బాగానే పాడుతుందా అమ్మా? ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఆమె పాటలు పాడబట్టి?
వాడబట్టి ఐదారు సంవత్సరాలకు ఎక్కువ ఎక్కువనే అయింది.
ఎక్కువనే అయిందా అమ్మా?
చిన్నప్పటి నుండి వాడతా సారు,
పాడుతుంది,
చిన్నప్పటి నుండి.
చిన్నప్పటి నుండి వాడతా.
చిన్నప్పటి నుండే పాడుతుంది, మంచిగానే పాడుతుంది అన్నీ ఆమె.
ఎట్లా పాడుతుంది మరి అమ్మ? మీరు చెప్పురు, ఎట్లా పాడుతుంది?
మంచిగా పాడుతుంది, డ్యాన్స్ చేసుకుంటా పాటలు పాడుతుంది.
డ్యాన్స్ చేసుకుంటూ పాడుతుందా?
దాంట్లో
మరి వాళ్ళిద్దరి మధ్యలో ఒక డ్యాన్స్ చేసుకుంటా మా ప్రేక్షకుల కోసం ఒక పాట పాడు ఇప్పుడు. అమ్మా పాడు.
అద్దు అద్దు అద్దు.
ఆ చిన్ని ప్రయత్నం మా Rudra News చేస్తుంది. మరి మీరందరి సహకారం కూడా ఉండాలని, ఆమె ఒక బెస్ట్ సింగర్గా వెలుగొందాలని కోరుకుంటూ ఇంతటితో సమాప్తం. Please subscribe my channel. అమ్మా వెళ్ళొస్తామమ్మా,
సరే, నమస్తే సారు.
చాలా సంతోషం అమ్మా. మాకు ఎప్పుడు వచ్చినా కూడా మీరు మాతో మాట్లాడడం జరుగుతుంది, చాలా సంతోషం అమ్మా.
నాకు కూడా సంతోషమే సారు, నన్ను జర ముందుకు నడిపిండ్రి. నాకు ముందుకు నడిపించే వాళ్ళు ఎవ్వరు లేక మస్తు పాటలు ఉన్నాయి సారు నా దగ్గర. నన్ను ముందుకు నడిపిండ్రి జర దయచేసి, నాకు మస్తు పాటలు వస్తాయి సారు.
చూడండి అమ్మా, పత్రికా పరంగా మీడియా పరంగా ఆమె ఆ విధంగా అడగడం జరుగుతుంది. మరి ఒక ఆణిముత్యము ప్రాధేయపడము సరికాదు, మనందరం కోఆపరేషన్ చేద్దాము. బాయ్ అండి.